అందరికీ నమస్కారం, నేను మీ సాయినాథ్. ఈరోజు Telangana రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి క్రాప్ లోన్లకి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. చాలామంది మిత్రులు కూడా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, బ్రదర్ ఈ రుణమాఫీ ఖచ్చితంగా ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి. సో దీనికి సంబంధించిన కొత్త మార్గదర్శకాలు ఏంటి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, అలాగే కట్ ఆఫ్ తేదీ కావచ్చు, రెండు లక్షల రుణమాఫీ ఒక ఒకేసారి చేస్తారా, అలాగే వడ్డీని కలుపుకొని చేస్తారా అనేవి కూడా చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. ఈ వీడియోలో క్రాప్ లోన్లకి సంబంధించిన మాఫీకి సంబంధించిన సమాచారం మీ అందరికీ స్పష్టంగా తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ వీడియోని ఇప్పుడే లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. ఈరోజు అన్ని దినపత్రికలలో రుణమాఫీకి సంబంధించి కొన్ని <coughs> టాపిక్స్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న నారాయణపేట ఏదైతే సభ నిర్వహించారో అందులో స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా నిన్న మనకి సమీక్ష నిర్వహించారనమాట రుణమాఫీకి సంబంధించి బ్యాంక్ సంఘాలతో. అయితే ఇప్పుడున్న సమాచారం ఏంటి అనేది స్పష్టంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్పష్టంగా వీడియోని చివరి వరకు చూసి క్లారిటీగా తెలుసుకోండి. అయితే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ విషయంలో ఒక డేట్ని అయితే ప్రస్తావించారు. అది ఆగస్టు పదిహేను లోపు Telangana రాష్ట్రంలో రుణమాఫీ చేస్తాము అని చెప్పేసి ఒక బిగ్ ఆర్టికల్ ఈరోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మనం చూసుకోవచ్చు. అలాగే వచ్చే పంట నుంచి ఐదు వందల బోనస్ కూడా, అంటే ఖరీఫ్ సీజన్ నుండి ఏ ధాన్యం కొనుగోలు విషయాలలో పంట రేటు దిగుబడికి తక్కువగా ఉన్నట్టయితే ఐదు వందల రూపాయల బోనస్ను కూడా ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఆ యొక్క నారాయణపేట జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు అని చెప్పేసి సో స్పష్టమైన ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రెండో సారాంశం ఏంటి అంటే ఖరీఫ్ నుంచి రైతులకి మూడు పథకాలు. అవేంటి అంటే రైతు భరోసా ఐదు ఎకరాల వరకు లేకపోతే ఏడు వేల ఐదు వందల రూపాయల అనేది ఉండబోతుంది. సో ఇప్పటి వరకు మనకు వచ్చింది రైతు బంధు, అది ఐదు వేల రూపాయలు ఇచ్చారు. అది దాదాపుగా వందల ఎకరాల వరకు ఉన్న వారికి కూడా ఇచ్చారు. Telangana రాష్ట్రంలో తొంభై మూడు శాతం వరకు ఇప్పటి వరకు రైతు బంధు వచ్చింది. అది ఐదు ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో పడ్డది. ఇక మిగతా వారికి సంబంధించి కూడా త్వరలో ఇస్తాము అని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించిన మరింత పూర్తి స్థాయి సమాచారం స్పష్టత అనేది లేదు. ఇప్పటి వరకు అయితే ఐదు కోట్ల ఐదు వందల నలభై ఐదు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు కింద విడుదల చేసింది. అయితే ఇప్పుడు రాబోయే రైతు భరోసా అనేది ఖరీఫ్ సీజన్ నుండి అమల్లోకి తీసుకురాబోతున్నామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. అలాగే పంటల బీమా, సో పంటలకి సంబంధించి కూడా ఒక బీమా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. అలాగే మూడో విషయం వచ్చేసి రుణమాఫీపై పూర్తిస్థాయి కసరత్తు నిన్న బ్యాంకర్లకు సంబంధిత సంఘాల వారికి కూడా విజ్ఞప్తి చేసినట్లుగా సచివాలయంలో సోమవారం సమీక్ష నిర్వహించారు తుమ్మల నాగేశ్వరరావు గారు అని చెప్పేసి సో మొత్తానికైతే ఇవ్వడం జరిగింది. సో రికవరీకి సంబంధించిన ఏవైతే బ్యాంకర్లు ఇప్పుడు నోటీసులు రైతులకు అందిస్తున్నారో వాటి పట్ల కూడా విజ్ఞప్తి చేస్తూ సో ఇబ్బంది పెట్టొద్దు రైతులను అని చెప్పేసి బ్యాంకర్లను కోరినామన్నట్లుగా పూర్తిస్థాయి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ రైతు రుణమాఫీకి సంబంధించి ఇప్పుడు చాలా మందిలో ఉన్న సందేహాలు ఏంటి అంటే, ఆ బ్రదర్ మరే కట్ ఆఫ్ తేదీ ఎప్పుడు ఉంటుంది? కట్ ఆఫ్ తేదీ డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు అవతల ఉంటుంది అనమాట కట్ ఆఫ్ తేదీ, ఓకేనా? అయితే రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తారా అంటే రాష్ట్ర ప్రభుత్వం విధానాలలో స్పష్టత ఏ ఏ విధంగా ఉంది అంటే, ఒక కార్పొరేషన్ నియమించి ఆ కార్పొరేషన్ ద్వారానే ఈ రుణమాఫీలు చెల్లించి రైతులకి క్లియరెన్స్ ఇవ్వాలి అనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఇవ్వాల్సి ఉంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా లెక్కలలో సమాచారాన్ని అయితే అందించిందనమాట. ఇక ఇంకొక అంశానికి సంబంధించి రుణమాఫీ మరే డేటు ఆగస్టు పదిహేనో తారీఖు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు. సో ఇది ఖచ్చితంగా ఆగస్టులో అవుతుందా అంటే మాత్రం ఖచ్చితంగా ఈ విషయంలో ఆలోచన చేయాలి. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పింది. సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా దూకుడుగా ఉన్న సందర్భం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఆలస్యం అయితే అయ్యి ఉండొచ్చు, బా కాకపోతే ఆగస్టు పదిహేను కల్లా అనేది సాధ్యం కాకపోవచ్చు అనేది అయితే కూడా ఈ సందర్భంగా అర్థమవుతుంది.
మా దాంట్లో పల్లెలు ఉండే కదా.
సో ఎందుకంటే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే డిసెంబర్ తొమ్మిది రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు రైతు బంధు కావచ్చు, రైతు భరోసాకి సంబంధించి కావచ్చు, రుణమాఫీకి సంబంధించి కావచ్చు, కొత్త మార్గదర్శకాలు కానీ అలాగే ఒక స్పష్టత అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రొవైడ్ చేయలేకపోతుంది. కాబట్టి దీని విషయంలో నా వైఖరి అయితే ఖచ్చితంగా అది ఆగస్టు పదిహేను కాకపోవచ్చు, కానీ సెప్టెంబర్ వరకు కూడా వెళ్ళే ఆస్కారాలు అయితే అవుపిస్తున్నాయి అనమాట. సో మొత్తానికి లేటెస్ట్గా ఉన్న అప్డేట్స్ గురించి మీకు అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవాళ రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ధన్యవాదాలు.
చూస్తూనే ఉండండి.